హాయ్ అందరికీ. oven పని లేకుండా గ్యాస్ మీదే పఫీగా chacolate cake ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పఫీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన కేక్ రెసిపీ. సో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. కేక్ మౌల్డ్ ఉంటే చాలు, మనం ఈజీగా గ్యాస్ మీదే కేక్ తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక జార్ తీసుకుని అందులో కాచి చల్లార్చిన ఒక కప్పు పాలు తీసుకోవాలి. అందులోనే 2 ఎగ్స్ తీసుకోవాలి. ఈ విధంగా 2 ఎగ్స్ని యాడ్ చేసుకుని అదే కప్పుతో ఆయిల్ని కానీ బటర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ని యాడ్ చేశాను. ఈ విధంగా ఒక 2 to 3 minutes mixie పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా క్రీమ్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక గాజు బౌల్ తీసుకుని ఒక జల్లెడని తీసుకుని అందులో 1.5 కప్పు వీట్ ఫ్లోర్ని తీసుకోవాలి. వీట్ ఫ్లోర్ బదులు మైదాను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఏమీ లేకుండా జల్లించుకోవాలి. ఈ విధంగా బాగా జల్లించుకుని ఏమైనా ఉంటే పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే జల్లెడలో హాఫ్ కప్పు కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కోకో పౌడర్ని యాడ్ చేసుకుని ఒక 1 స్పూను బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని కూడా బాగా జల్లించుకోవాలి. దీన్ని కూడా బాగా జల్లించుకున్న తర్వాత మనకి కప్పున్నర వీట్ ఫ్లోర్కి 2 కప్పున్నర పౌడర్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం స్వీట్ ఇంకా ఇష్టపడే వాళ్ళు 2 కప్పుల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కప్పున్నర తీసుకున్నాను. దీన్ని కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా మొత్తం జల్లించుకుని బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో మొత్తం పౌడర్ అంతా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిల్క్ మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపడం వల్ల మన కేక్ అనేది బాగా పఫీగా వస్తుంది. సో చాలా ప్లఫీగా రావాలి అంటే ఈ మెథడ్ని యూజ్ చేయండి. ఈ విధంగా ఒక 10 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మనకు అనేది బబుల్స్ అనేవి ఏర్పడతాయి. ఇలా బబుల్స్ ఏర్పడడం వల్ల మన కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఒక 4-5 వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కేక్ మౌల్డ్ని తీసుకుని దానికి నెయ్యిని కానీ బటర్ని కానీ అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు గోధుమ పిండిని మొత్తం స్ప్రింకిల్ చేసుకుని ఇలా చేసుకోవడం వలన మనం బేక్ అయిన తర్వాత కేక్ అనేది ఈజీగా వస్తుంది. ఈ విధంగా మొత్తం పిండిని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కేక్ మిక్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సగం మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే సగం భాగం ఫ్రీగా వదిలితే అది మనకి పొంగి చాలా ఫ్లఫీగా వస్తుంది. సో మనం సగం మాత్రం వరకే నింపుకోవాలి. సో కావాలి అంటే మళ్ళీ వేసుకోవచ్చు. సో దీన్ని మనం కేక్ మౌల్డ్లో సగం వరకు మాత్రమే నింపుకోవాలి. ఇలా నింపుకుని ముందుగా ఒక 10 నిమిషాల పాటు కేక్ మౌల్డ్ కింద భాగంలో శాండ్ని పెట్టుకుని స్టవ్ మీద 10 నిమిషాలు హీట్ చేసుకోవాలి. తర్వాత కేక్ మౌల్డ్ని పెట్టి 30 to 35 minutes bake చేసుకుంటే మన కేక్ అనేది రెడీ అవుతుంది. సో రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన వదిలేయాలి. వదిలేసిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకుంటే చాలా tasty and yummy chacolate cake అనేది రెడీ అవుతుంది. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇలాంటి హెల్తీగా ఇంట్లోనే మీ పిల్లలకి కేక్ని రెడీ చేసి పెట్టండి. ఒక్క పీస్ కూడా వదలకుండా తింటారు. సో చూడండి ఇప్పుడు ఎంత పఫీగా వచ్చిందో చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు.